A P C M Chandrababu Amaravathi పర్యటన కొనసాగుతోంది. రాజధాని ప్రాంత పరిస్థితుల్ని chandrababu పరిశీలిస్తున్నారు. అమరావతి నిర్మాణాల పరిశీలనలో భాగంగా తొలుత ప్రజావేదిక శిథిలాలను పరిశీలించారు. అనంతరం ఉదండరాయునిపాలెం వెళ్లారు. రాజధాని నిర్మాణానికి ప్రధాని మోదీ శంకుస్థాపన చేసిన ప్రాంతాన్ని సందర్శించారు. ఆ ప్రదేశంలో నమస్కరించారు. పెద్ద ఎత్తున అమరావతి ప్రాంత రైతులు అలాగే టీడీపీ కార్యకర్తలు తరలివచ్చారు. అనంతరం సీడ్ యాక్సిస్ రోడ్ అసంపూర్ణి అసంపూర్తిగా మిగిలిన అఖిల భారత సర్వీస్ అధికారులు, మంత్రులు, న్యాయమూర్తుల గృహ సదుపాయాలను పరిశీలించారు. ఐకానిక్ నిర్మాణాల కోసం గత టీడీపీ ప్రభుత్వ హయాంలో పనులు మొదలుపెట్టిన ప్రాంతాలకు వెళ్లారు. ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి వీరస్వామి ఫోన్ ద్వారా అందిస్తారు. వీరస్వామి, చెప్పండి.
ప్రధానంగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి nara chandrababu naidu ఉదయం నుంచి రాజధాని ప్రాంతంలో మాత్రం పర్యటనలు చేస్తున్నారు. దీని మీద కూడా ఎక్కువగా దృష్టి పెట్టారు. మొదటిసారిగా తొలి తొలిసారిగా మాత్రం రాజధాని ప్రాంతంలో ఏదైతే ఉందో ఉద్దండరాయనపాలెంలో ప్రధాని మోడీ అక్కడ శంకుస్థాపన చేసిందే శిలాఫలకాన్ని కూడా పరిశీలించడం జరిగింది. దీని మీద కూడా చూసుకున్నట్టు మాత్రం ఎక్కువగా దృష్టి సారించాలని చెప్పి ఇప్పటికే అధికారులు చేశారు. జగన్ ప్రజావేదికను కూల్చివేసిన అక్కడ మా ప్రాంతాన్ని కూడా పరిశీలించారు. అనంతరం మాత్రం ఏదైతే ఉందో దాంతో పాటు కూడా చూసుకున్నట్టయితే మాత్రం అధికారులు కొంతమంది టీడీపీ నేతలతో పాటుగా ఈ రోజు రాజధాని ప్రాంతాన్ని కూడా ఎక్కువగా సమయం కేటాయించిన పరిస్థితి నెలకొంది. దీని మీద కూడా చూసుకున్నట్టయితే మాత్రం గతంలో ఇక్కడ మోకాళ్ళ మీద కూడా కూర్చోబెట్టేశారు రాజధాని రైతులు అని చెప్పేసి వాళ్ళు రాజధాని రైతులు కూడా cm chandrababu naidu తోటి కూడా తన ఆవేదన కూడా వెలిపించుకున్న పరిస్థితి నెలకొంది. దీంతో పాటుగా అక్కడున్న అధికారులు కూడా ఏదైతుందో ఐపీఎస్ ఐఏఎస్ అధికారుల నిర్మాణాలు కూడా పూర్తి స్థాయి దశలో కూడా పూర్తి కాలేదు. వాటన్నింటిని కూడా పరిశీలించిన పరిస్థితి నెలకొంది. సీడ్ యాక్సిస్ రేట్లు రోడ్డు ద్వారా కూడా అక్కడ రోడ్డుకు ఆయా సంబంధాల సందర్భాలు చూసుకున్నట్టు మాత్రం వాటన్నింటిని కూడా పరిశీలించిన పరిస్థితి నెలకొంది. హడావుడిగా ఎక్కడికక్కడ చూసుకున్నట్టు మాత్రం దాదాపు గత ప్రభుత్వ హయాంలో కూడా చూసుకున్నట్టే ఈ వీటన్నింటినీ కూడా పక్కన పెట్టిన పరిస్థితి ఉంది. మూడు రాజధాని మూడు రాజధానులకి ఎక్కువగా ప్రాధాన్యత కల్పించిన సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో వీటన్నింటిని కూడా పక్కన పెట్టిన పరిస్థితి ఉంది అని చెప్పేసి ఆగ్రహం వ్యక్తం చేశారు. రాజధాని ప్రాంతంలో కూడా చూసుకున్నట్టు మాత్రం వీటన్నింటినీ అతి మూడు నెలలు ఇంకో మూడు నెలలు సమయం పడుతుంది వీటి నిర్మాణానికి చేయాల్సిందని చెప్పి ఇప్పటికే మంత్రి నారాయణ చెప్పిన పరిస్థితి నెలకొంది. వీటన్నింటినీ కూడా కూలంకషంగా అధికారులతో కూడా చర్చించిన తర్వాత ఒక ఒక నివేదికను కూడా ఏర్పాటు చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయని చెప్పేసి ఉన్నతాధికారులు కూడా చెప్పిన పరిస్థితి నెలకొంది. నీరు మట్టి వాటిలో కూడా చూసుకుంటే మాత్రం ఆ ప్రాంతాన్ని కూడా పర్యటించారు chandrababu.
ఇక్కడ ఇక్కడ వీటన్నింటినీ కూడా నిర్మాణాలు పూర్తి చేయాలని చెప్పేసి ఎక్కడెక్కడ ఉన్నాయో వాటన్నింటిని కూడా వాటన్నింటిని కూడా ఒక రూపకల్పన చేయాలని చెప్పేసి అధికారులు కూడా అక్కడ నివేదిక అధికారులు కూడా పురమాయించిన పరిస్థితి నెలకొంది. నారా chandrababu naidu రాజధాని ప్రాంతాన్ని కూడా ఎక్కువగా దృష్టి సారించి వీటన్నింటినీ కూలంకషంగా పూర్తి చేసిన తర్వాత మన ప్రభుత్వ హయాంలో కూడా దీన్ని పూర్తి చేయాలని చెప్పేసి ఇప్పుడు అధికారులు కూడా సంకేతాలు పంపించారు. Shivani.
Right, thanks for the updates Veeraswamy.